ఏపీ వాలంటీర్ వ్యవస్థతోనే ప్రజలకు న్యాయం చేకూరుతున్నది. ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం వాలంటీర్ వ్యవస్థతోనే ప్రజలకు న్యాయం జరుగుతుందని, సచివాలయాల ద్వారా అర్హత గల వారందరికీ కూడా నవరత్నాల పథకం యొక్క లబ్ధి పొందడం జరుగుతుందని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని మార్కెట్ యార్డ్లో గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రధానోత్సవం యొక్క వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కేతిరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి నియోజకవర్గంలోని ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు పురస్కారాలందించి శాల్వాతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కేతిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం 1534 మంది వాలంటీర్లకు 2,35,00,000 మొత్తాన్ని వివిధ సేవలు అందించడం గాను ప్రోత్సాహ నగదుతో పాటు అవార్డు మెడలను కూడా ఎమ్మెల్యే అందజేశారు.
సచివాలయ వ్యవస్థ అని 50 ఇళ్లకు ఒక వాలంటీర్ అని చెప్పేసి తీసుకొని రావడం జరిగింది. ఐఏఎస్ పనికి రాలేదు, ఎవరు పనికి రాలేదు. తీసుకొని వస్తూనే మొత్తం అంతా తీసుకొని వస్తూనే అసలు ఏమీ కాలేదు. 4 నెలలకి చంద్రబాబు నాయుడు భయం మొదలైంది. భయని 70 సంవత్సరాల తర్వాత పబ్లిక్ గురించి, జనం గురించి ఆలోచించిన ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారే. నేను చూపిస్తా, ఆయన
ఇంక ఎవరికి రక్షణ ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని నేను ఇప్పుడే మీరు చూస్తున్నారు, ఇంటింటికి వస్తున్నారు, వాలంటీర్లు వస్తున్నారు. నేను ఒకటే వాళ్ళందరినీ కోరుతున్నా, వాలంటీర్ని మీరు రాజకీయం చేయొద్దండి, సైకో చెప్పిన పనులు చేయొద్దండి. మీరు అవసరమైతే ప్రజలకు అవసరమైన పనులు ప్రభుత్వ పనులు చేయండి, కానీ పార్టీ పనులు చేస్తే మాత్రం మా ఆడబిడ్డలు వదిలిపెట్టరు, మిమ్మల్ని నిలదీస్తారని ఈ యొక్క వాలంటీర్స్ అందరినీ కోరుతున్నా. నిన్న మొన్న నేను వింటున్నా, ఇంటింటికి వచ్చి నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఇంట్లోపలికి వస్తున్నారు. వీళ్ళు ఇంట్లోపలి రావడానికి, ఇంట్లోపలి రావడమే కాకుండా మీ వివరాలు కనుక్కుంటున్నారు. కడాలని మీ వివరాలు ఎంత పోతున్నారంటే, మీ ఆయనకి ఏమన్నా వేరే సంబంధం ఉన్నాయా, మీకేమన్నా అనుమానం ఉందా అంటే కొంపల్ని కూల్చే మార్గం ఇదెక్కడ నాకైనా అర్థం కాదు. నీకేం సంబంధం? మగవాళ్ళతో పోయి మీ ఆడబిడ్డలు ఏమైనా బయట తిరుగుతున్నారా? నీకేం సంబంధం? చెప్పుతో కొట్టేవాడు లేకపోతే జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ ఏంటి వ్యవహారాలు? తప్పు కదా అని అడుగుతున్నా నేను. వ్యక్తిగత గోప్యం.
ఆడవాళ్ళే ఉన్నారు.
వ్యక్తిగత గోప్యం అంటారు, వ్యక్తిగత గోప్యంలోకి చేస్తున్నాడు, సంసారాలు నాశనం చేస్తున్నాడు. ఎవడు వల్ల సంసారాలు నాశనం అనేది? నీ వల్ల ఇప్పటికీ నీకు పిల్లనిచ్చిన వాళ్ళ సంసారం ఇంకా తేరుకోలేకపోతుంది, ఇంకా బయట వల్ల. ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకున్నారు. ఒకడు చూస్తే కిడ్నాపులు చేస్తామంట పవన్ కళ్యాణ్, వాలంటీర్లంతా కిడ్నాపర్లంట, ఆడవాళ్ళందరూ మిస్ అయిపోయినారంటే అది వాలంటీర్లంట. అరే దరిద్రం నాయలారా, అసలు వాలంటీర్ల డ్యూటీ లేనిది, వాళ్ళు చేసే పని ఏంది? ఇవన్నీ కూడా ఇంకా ఇంకో.
నిన్న ఎగ్జామ్స్ మొత్తం మీ వాళ్ళందరినీ పెట్టుకొని ఇష్టానుసారంగా చేస్తారా? మీరు పేపర్ లీక్ చేస్తారా? సమాధానం చెప్పరా? కనీసం పేపర్ లీక్ అయిన తర్వాత మళ్ళా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి. ఎందుకు కండక్ట్ చేయాలి? ఇలాంటి ఏది చూసినా ఒకటి నిన్న మొన్న చూశాను, ఆ విలేజ్ వాలంటీర్ వాళ్ళతో పెద్ద ప్రమాదం వచ్చి పడింది. ఒక అమ్మాయిని ఆయన వాంఛ తీర్చమని ఇంకొక అమ్మాయిని తీసుకురమ్మని ఆవిడ కన్విన్స్ చేయండి. ఈ అమ్మాయి నేను ఎక్కడ చేస్తా ఆ పనులన్నీ, నేను ఇన్ని పనులు చేయాలంటే ఆ అమ్మాయిని కొట్టడం, ఆ అమ్మాయి తిరిగి కొట్టడం, ఆ అవమానం భరించలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి. ఇంకా ఇలాంటి అఘాయిత్యాలు ఎన్ని జరగదో చెప్పలేము. ఎవరు అడిగారంటే మిమ్మల్ని వాలంటీర్స్ మీ కార్యకర్తలకి ఏమని ఎవరు అడిగారా? ఏంటి లాభం? లాభం ఉందా దాంట్లో? 5,000 రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోనె సంచులు మోసే ఉద్యోగం, బియ్యం సంచులు మోసే ఉద్యోగం. మేము పెద్ద ఎత్తున చేసేవారు కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయి చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా? ఎప్పుడంటే ఎప్పుడు ఇళ్ళకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం. డే టైం మగవాళ్ళు ఉండరు, వెలుగు తల్లులు కూడా. ఇదే ఎక్కడ ఇది? ఎంత నీచమండి ఇవన్నీ చూస్తే ఎంత బాధేస్తుంది, ఆవేదన వస్తుంది, ఆవేశం వస్తుంది. ఆ అమ్మాయి కారణం ఒక్క మాట మాట్లాడారు కాంగ్రెస్ నాయకుల అమ్మాయిల గురించి? ఎందుకు మాట్లాడరు? లెక్కలేదా ఒక ప్రాణం అంటే? ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా పార్టీలు కూడా మీరు చూస్తున్నారు, అవి కూడా ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆంబోతులు మాదిరిగా ప్రజల మీద పడిపోయి అటు ప్రజలు తెలుగుదేశం వాళ్ళని నాశనం చేస్తే, అటాక్లు చేస్తే, ఒకవేళ పేపర్లు కానీ టీవీలు కానీ వేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసేసుకొని క్లోజ్ చేసేస్తే వీళ్ళ ఆగడాలు సాగుతాయనుకున్నారు. కానీ మీ ఆగడాలు సాగవు. ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తే దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇక్కడ మీకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి.
బొడ్లలో ఉంగరాలు కట్టుపిల్లలు తిప్పినది ఎవడయ్యా? వీళ్ళ కొడుకు కాదా? వాలంటీర్లు తిప్పినది. సచివాలయ ఉద్యోగులందరూ ఈడున్నారు చాలా మంది. మీరందరూ పేపర్లు లీక్ అయింటే రాసుకుని పాస్ అయినారా? వీడు చూసేది ఇది. నోటికి ఎక్కడ పడితే అంటే ఒక సేవలు అనేది ఏ విధంగా అని చెప్పేసి నేను ఎందుకు ప్రతి చోట చెప్తూ ఉంటా. 2019లో మన వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఒక 4 నెలలకు 5 నెలలకు అనుకుంటా, అదే నాకు 8 నెలలకు కూడా అంతే అనుకోకుండా మనం ఒక ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎక్కడో చైనాలో వుహాన్ అనే ఒక ప్రాంతంలో ఒక చిన్న ఒక వైరస్ ఎక్కడో చైనాలో మొదలైంది అనుకుని మనం నెగ్లెక్ట్ గా ఉంటే మొత్తం దేశవ్యాప్తంగా కూడా అతలాకుతలం అయిపోయింది.